హాయ్ అండి, welcome to Telugu garden. ఈరోజు మన వీడియో ఏంటంటే చాలామందికి గులాబీ మొక్కలకి చిగుర్లు రాకపోవటం, వచ్చిన ఆ చిగుర్లు మాడిపోవటం. ఇది చాలా అంటే చాలా గులాబీ మొక్కల్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం అన్నమాట. చాలామంది నర్సరీ నుంచి గులాబీ మొక్కలు తెస్తారు. ఎలా? పైన ఉన్న మొగ్గల్ని చూసి మనం గులాబీ మొక్కని తెచ్చుకుంటాం. మొగ్గలు ఎలా వస్తాయి? చిగుర్ల నుంచి వచ్చేస్తాయి కదా మొగ్గలు. మొగ్గలు ఉన్నాయి కాబట్టి ఆ మొగ్గల్ని చూసి మనం మొక్క తెచ్చేసుకుంటాం. కాండం అయితే మాత్రం అస్సలు చూడమండి. నా మొగ్గల వరకు పూలు పూసేస్తాయి, బాగానే ఉంటుంది. అది కట్ చేశాక మళ్ళీ అక్కడ ఇలా బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. అక్కడైతే చాలా చిన్నగా అయింది కదా బ్లాక్, అక్కడైతే మొక్క హాఫ్ ఆఫ్ the part వరకు కూడా బ్లాక్గా వచ్చేస్తుంది. దీన్ని కొమ్మ ఎండు తెగులు అని అంటారు. అయిపోయినప్పుడు చిగుర్లు రాకపోవడం అనే సమస్య ఎక్కువగా తయారవుతుంది. అనేవి రాగటం ఆగిపోతుంది. అంటే అక్కడ గ్రోత్ అనేది, కొమ్మ గ్రోత్ అనేది తగ్గిపోతుంది అనమాట. ప్లాంట్ అనేది చనిపోతుంది. చిగుర్లు అనేది రాకపోతే మొక్క ఇంకా చనిపోతుంది అనమాట. ఒకవేళ చిగుర్లు వచ్చినా సరే ఆ చిగుర్లు మాడిపోయి కింద పడిపోతాయి అన్నమాట. గులాబీ మొక్కకి చిగుర్లు రాకపోవడం అనేది ఒక సమస్య అనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే నర్సరీ నుంచి తెచ్చిన గులాబీ మొక్కని వెంటనే అయితే పెట్టేస్తారు. అలా పెట్టకుండా 1 వీక్ మన వాతావరణానికి అది అలవాటు పడేలాగా చూసుకోవాలి. షేడీ ఏరియాలో పెట్టుకోవాలన్నమాట. చేసే బిగ్ మిస్టేక్ అదే అనమాట. నర్సరీ నుంచి తెచ్చేయంగానే వెంటనే పాట్లో పెట్టేస్తారు దాన్ని. అదే ఒక పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఒక గ్రీనెట్ షేడ్ అనేది వేస్తారు. ఒక ఎన్విరాన్మెంట్ అనేది దానికి అలవాటు అయిపోతుంది. ఒక టైంలో అనేది వాటరింగ్ అనేది చేసేస్తారనమాట నర్సరీస్లో. అలాంటి ఎన్విరాన్మెంట్ని మనం ఇంట్లో మొక్కలకి క్రియేట్ చేయటం అనేది కొంచెం కష్టమవుతుందనమాట. కాబట్టి మన వాతావరణానికి అలవాటు పడేలాగా కొన్ని రోజులు మొక్కని పక్కన పెట్టాలి. ఇంకా మొక్క డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే కొంచెం ఎప్సమ్ సాల్ట్ ఒక స్పూన్ వేసి వాటర్లో కలిపి ఆ మొక్కలు పోసి అలా పక్కన పెట్టండి. వెంటనే పెట్టకండి, ఒక 2-3 రోజుల తర్వాత మొక్కని పాట్లో పెట్టేదానికి ట్రై చేయండి. వారం రోజులు ఆగకపోయినా 2 రోజులైనా ఆగి మొక్కని పాట్లో అయితే పెట్టేయండి. అయితే ఫస్ట్ థింగ్ అనమాట. నర్సరీ నుంచి తెచ్చాక మనం వెంటనే మొక్క పెట్టేయటం వల్ల మన వెదర్కి అది సెట్ అవ్వకపోవటం వల్ల మొక్క అనేది గ్రోత్ లేకపోవటం, చనిపోవటం అనేది జరుగుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ. చూపిస్తున్నాను చూడండి. ఈ ప్లాంట్కి మనం న్యూట్రియంట్స్ కనుక సరిగా అందివ్వకపోతే ఇలా ఎల్లో కలర్స్ లీవ్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. దానికి సరి అయిన న్యూట్రియంట్స్ అందాయి అనుకుంటే ఈ ఎల్లో కలర్ లీవ్స్ అనేవి రాకుండా గ్రీనిష్గా అనేది మొక్క ఉంటుంది. అలాగే పువ్వు కూడా ఫుల్గా విచ్చుకోకుండానే పువ్వు అనేది ఎండిపోవటం అనేది కూడా ఈ న్యూట్రియంట్స్ డెఫిషియన్సీనే అనమాట. అంటే ఇక్కడ మొక్కకి ఫాస్ఫరస్, పొటాషియం, నైట్రోజన్, ఇవన్నీ కూడా అందినప్పుడు మొగ్గలు అలా సగం విచ్చుకుని విచ్చుకోకుండా ఎండిపోయి రాలిపోవటం అనేది జరుగుతూ ఉంటాయన్నమాట. చక్కగా న్యూట్రియంట్స్ అనేది మొక్కకి అందిస్తే చిగుర్లు చూసారా ఎంత చక్కగా వచ్చేసాయో. చిగుర్లు రాకపోవటం అనేది అసలు ఉండదన్నమాట ప్లాంట్కి. ఇక్కడ చూడండి ఈ మొక్కకి ఎన్ని చిగుర్లు వచ్చాయో. చిగుర్లే చిగుర్లు, అసలు ప్లాంట్ మొత్తానికి అసలు చిగుర్లు వచ్చేసాయన్నమాట. మనం మొగ్గ కోసినప్పుడు ఇలా పైనుంచి వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి పక్క నుంచి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. చిగురు ఎప్పుడైతే వచ్చిందో అక్కడి నుంచి మనకు 2 2 3 3 మొగ్గలు అనేవి చక్కగా వచ్చేస్తాయన్నమాట. చాలామందికి చిగుళ్ళు రాకపోవటానికి కారణం ఏంటయ్యా అంటే ఈ మొక్కని ఇలా గోడకి తగిలించి పెడతారనమాట. ఇప్పుడు గోడకి ఎండ బాగా తగిలి వేడిగా ఉంటుంది కదా, ఈ మొక్క ఆకులు కూడా దీనికి తగలటం వల్ల ఆ వేడి వల్ల కూడా మొక్కల గ్రోత్ అనేది ఆగిపోతుంది. గోడకి అంటించి ఉండటం వల్ల ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఎండ ఉందనుకోండి, దానికి చిగురు అంటుకుని ఉందనుకోండి, కంపల్సరీ ఈ చిగురంతా కూడా ఎండకి మాడిపోతుందన్నమాట వేడికి. ఇప్పుడు నేను 3 థింగ్స్ చెప్పాను. ఒకటి, నర్సరీ నుంచి తెచ్చిన వెంటనే ఆ వెదర్ మనకి మన ఇంటి వాతావరణం అలవాటయ్యేదాకా కూడా దాన్ని మనం పక్కన పెట్టి ఉంచాలి. ఒకటి ఇది. 2 nutrients deficiency, third thing వచ్చేసి ఎండ వల్ల. ఈ మూడిటి వల్ల కూడా గులాబీ మొక్కకి చిగుర్లు అనేది రాకపోవటం. అలా చిగుర్లు మారటం అంటే చాలామంది షేడీ నెట్ వేసుకుంటారు కదా, అలా పెట్టడము, లేకపోతే కొంచెం ఎండ తక్కువగా ఉన్న ప్రదేశంలో నీడ ఉండేలాగా అలా ఎండ కొంచెం తగిలేలాగా పెట్టే ప్లేస్లో, లేకపోతే ఒక 6 అవర్స్ 7 అవర్స్ ఎండ అలా ఉండేలాగా మనం చూసుకుంటాం కదా, అలా చూసుకున్నప్పుడు ఇది సెట్ అయిపోతుంది అనమాట. న్యూట్రియంట్స్ డెఫిషియన్సీని మనం ఎలా అరికట్టాలి అంటే మనకి ఎన్పీకే అని ఉంటుంది మొక్కకి, నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం, ఈ 3 ఉంటాయన్నమాట. ఈ 3 అనేది పూలు పూసే మొక్కలకి చాలా అవసరం. ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఫాస్ఫరస్ అనేది చాలా అవసరం. ఫాస్ఫరస్ అవసరమైనప్పుడు మనం ఇవ్వాల్సిన ఫెర్టిలైజర్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నైట్రోజన్కి అయితే మనకి బయట కానుక చెట్టు ఆకులు దొరుకుతాయన్నమాట. అవి మిక్సీ పట్టేసైనా లేకపోతే బాగా నలిపేసైనా ఒక 2 డేస్ వాటర్లో నానబెట్టి ఆ వాటర్ మనం ఇచ్చేసుకోవచ్చు మొక్కలకి. అవి మీకు మిక్సీ పట్టకపోయినా రుబ్బైనా ఇవ్వచ్చు అనమాట. 5 రోజులు పర్మెంట్ చేసి ఇస్తే కనుక వాటికి బాగా చిగుర్లు వస్తాయి. ఇవి నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా నేను. మంది రైతులు కూడా అదే చేస్తూ ఉంటారు. అందుకని నేను కూడా అలాగే కానుగ చెట్టు ఆకులను రుబ్బేసి ఆ ఫెర్టిలైజర్ 5 డేస్ ఫర్మెంట్ చేసి అవి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. అందుకే నాకు ఇన్ని చిగుర్లు వచ్చేసాయి చూసారా. అయితే నైట్రోజన్ కోసం వర్మీ కంపోస్ట్ కానీ, కంపోస్ట్ కానీ, ఏదైనా యానిమల్ మెన్యూస్ కానీ మనం వాడుతూ ఉంటాం కదా. ఫాస్ఫరస్ డెఫిషియన్సీ అంటే ఇక్కడ నేను బియ్యం కడిగిన నీళ్లు తీసుకున్నానండి. ఒక్క అరటిపండు తొక్క వేశాను. 1 డే ఇలా ఫర్మెంట్ చేశాను అనమాట దీన్ని.
బియ్యం కడిగిన నీళ్ళల్లో ఇది గులాబీ మొక్క మొదట్లో ఇలా పోసేయడమేనండి. ఇలా పోసేయటం వల్ల దీనికి ఆ లోపం అనేది తగ్గిపోతుందన్నమాట. ఇందులో బియ్యం కడిగిన నీళ్లు, కొంచెం బెల్లము, ఒక అరటిపండు పీల్ వేసాను అనమాట. ఇలా చాలా నలిపేసి ఒక 2 డేస్ 1 డే ఉంచేసి దీన్ని డైల్యూట్ చేసి బాగా మొక్క మొదట్లో పోసేయటమే. ఇంకా చాలామంది నాన్ వెజ్ కడిగిన వాటర్ని కూడా వేస్తూ ఉంటారు. దానివల్ల అడ్వాంటేజెస్ కన్నా డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి దాన్ని కొంచెం తగ్గించండి. నైట్రోజన్ డెఫిషియన్సీకి టీ పొడి, కాఫీ పొడి అవన్నీ కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. గుడ్డు పెంకులు ఇచ్చుకోవచ్చు. ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ అనేది గులాబీ మొక్కకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా పువ్వులు పూసే మొక్కలకి మెయిన్ రోలే ప్లే చేస్తాయండి. చిగుర్లు బాగా వచ్చేస్తాయన్నమాట. ఇలా చిగుర్లు బాగా వచ్చినప్పుడు కెమికల్ ఫెర్టిలైజర్స్ కాకుండా మనం ఇంట్లో దొరికే వాటితో ఇప్పుడు నేను చెప్పిన ఫెర్టిలైజర్స్ అన్నీ యూజ్ చేసి మీ గులాబీ మొక్కకి ఇచ్చారు అంటే చిగుర్లు మాడటం కానీ, ఆకులు ఇలా పండి పారిపోవటం కానీ అస్సలు జరగదండి. మీరు వేయాలి అనుకుంటే కెమికల్ ఫెర్టిలైజర్స్ వేయండి, కానీ న్యాచురల్ ఫెర్టిలైజర్స్ మాత్రం బెస్ట్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. Happy gardening. Bye bye.